Hi, hello, నమస్తే, welcome to Filmy Focus. బొమ్మ హిట్ అవ్వాలంటే సెన్సేషనలిజం ఫస్ట్ ఫార్ములానా? సెన్సిటివ్ సన్నివేశాలు చూపించి మరీ సేలబిలిటీ పెంచుకుంటున్నారా? ఇష్యూ బేస్డ్ కంటెంట్ డెలివరీలో పైసా వసూలే పరమార్థంగా కనిపిస్తోందా? ఇప్పుడు వస్తున్న Emergency, నిన్నటి the Kandahar hijack, మొన్నటి కేరళ స్టోరీ, ఏంటివన్నీ? వివాదమే వినోదం అనే స్థాయికి సినిమా చేరిందా లేక చేర్చారా? టుడేస్ Filmy Focus చూసిద్దాం. గత కొన్నేళ్లుగా వెండితెర వివాదాలకు కేర్ ఆఫ్ గా మారుతోంది. కంటెంట్ కంటే కాంట్రవర్సీనే సినిమాకు ముడిసరుకై కూర్చుంది. కొన్ని సినిమాలు పనిగట్టుకుని మరీ న్యూస్ మేకర్ గా మారుతున్నాయి. వివాదాస్పద సినిమాల చుట్టూ ట్రెండింగ్ స్టోరీలు ఎందుకంతలా సర్క్యులేట్ అవుతున్నాయి?
I C eight one four, the Kandahar Hijack, Emergency, Thangalaan, Razakar, Kerala Story, Kashmir Files ఈ సినిమాలన్నీ వెండితెరపై వినోదం పంచడానికొచ్చి అత్యంత వివాదంగా మారాయి. సినిమాను వినోదాత్మకంగా కాకుండా కాంట్రవర్సీతో చూపడంతో పైసా వసూల్ స్టేజ్కు చేరాయి. బొమ్మను న్యూస్ మేకర్గా మార్చడంలో సున్నిత అంశాలే ఇప్పుడు ఎంతో కీలకమవుతున్నాయి. సినిమాను డైవర్షన్ పాలిటిక్స్లోకి లాగడాన్ని కొందరు అదే పనిగా ఎంజాయ్ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ సామాన్యుడికి అర్థం కాని విషయం మనకున్న సవాలక్ష సమస్యల్లోకి ఈ సినిమాలను ఎందుకు తీసుకొస్తున్నారా అని. తాజాగా ఒకప్పటి కాందహార్ హైజాక్ వెబ్ సిరీస్ పై తీవ్ర వివాదం చెలరేగుతోంది. అక్కడ జరిగింది చేసింది ఒకరైతే దానికి వేరే వర్గం పేర్లు పెట్టి తెలివిగా వేసిన ప్లాన్ బెడిసికొట్టింది. చివరకు చేసిన తప్పుకు నెట్ఫ్లిక్స్ దిగొచ్చి కేంద్ర ప్రభుత్వానికి వివరణ ఇవ్వాల్సొచ్చింది. దేశ ప్రజల మనోభావాలకు భంగం కలిగించే కంటెంట్ ఇకపై తమ ఓటీటీలో కనిపించదని వెల్లడించింది. I C eight one four the Kandahar hijack ఓవైపు నడుస్తూ ఉండగానే Kangana Emergency cinema release issue social మీడియాను కుదిపేస్తోంది. కోర్టులు కూడా Emergency రిలీజ్కు మోకాలు అడ్డు పెట్టడంతో కంగనాతో న్యాయ పోరాటం చేయడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. చివరికి సినిమాలో నటించిన నటీనటులు సైతం సైలెంట్గా కూర్చోవడం, ఆమెకు రాజకీయ జీవితాన్ని ప్రసాదించిన రాజకీయ పార్టీ కూడా ఫేవర్గా ఒక్క ప్రకటన చేయకపోవడం చూస్తూ ఉంటే ఫైర్ బ్రాండ్ను అందరూ కలిసి ఏకాకిని చేశారా అనిపిస్తోంది. ఇక్కడ సినిమా కంటెంట్ కంటే వారు ఎంచుకున్న మార్గాలు ట్రెండింగ్ కథాంశాలుగా మారుతున్నాయి.
Emergency సినిమా రిలీజ్ మ్యాటర్లో అందరూ కలిసి కంగనాను ఒంటరి చేశారా? ఇందిరాగాంధీ పాత్ర విషయంలో ఒంటెద్దు పోకడలకు పోవడమే ఫైర్ బ్రాండ్ అసలుకే ఎసరొచ్చిందా? ఉక్కు మహిళను బ్యాడ్ లైట్లో చూపించే ప్రయత్నం కావడంతోనే కోర్టు సినిమాకు చెక్ పెట్టిందా?
Emergency రిలీజ్ విషయంలో కంగనా రనౌత్ ఒంటరి పోరాటం చేస్తోన్న సంగతి తెలిసిందే. బాలీవుడ్ నుంచి కంగనాకి ఎలాంటి మద్దతు దక్కలేదు. ఒక్క వివేక్ అగ్నిహోత్రి తప్ప ఇంకెవ్వరూ స్పందించలేదు. సాధారణంగా ఓ సినిమా రిలీజ్ విషయంలో అభ్యంతరం వ్యక్తమైతే ఆ సినిమాలో నటులైనా మద్దతుగా మాట్లాడతారు. కానీ Emergency విషయంలో అదెక్కడా కనిపించలేదు. కంగనా తప్ప ఇంకెవ్వరూ మీడియా ముందుకు రావడం లేదు. ఇంకా సినిమాలో చాలా పాత్రలు కీలకమైన ఉన్నాయి. అయినా వాళ్ళెవ్వరూ ముందుకు రావడం లేదు. ఇక ఇండస్ట్రీ నుంచి కంగనా అంటే గిట్టని వారు ఎంతో మందున్నారు. ఆమెపై గొంతెత్తి అరిచేవారే తప్ప మద్దతు ప్రకటించే సీన్ లేదు. అయితే ఇదంతా ముందే ఊహించిందే. ఆమె ఒంటెద్దు పోకడ విధానమే ఇలాంటి సన్నివేశంలో పడేసింది అన్నది వాస్తవం. అయితే కంగనా నమ్మిన వాళ్లు సైతం మద్దతుగా రాకపోవడం ఆశ్చర్యంగానే ఉంది. క్వీన్, మణికర్ణిక లాంటి లేడీ ఓరియంటెడ్ మూవీస్తో ఒక టైంలో బాలీవుడ్లో తిరుగులేని స్థాయిని అందుకుంది కంగనా. అప్పట్లో ఆమెకు సాటి వచ్చే కథానాయికే బాలీవుడ్లో కనిపించలేదు. కానీ సక్సెస్ను తలకెక్కించుకుని అనవసర వివాదాల్లో తలదూర్చి అతిగా మాట్లాడడం ద్వారా క్రమంగా తన మీద కొన్ని వర్గాల ప్రేక్షకుల్లో వ్యతిరేకతను పెంచుకుంది. రాజకీయాల్లోకి వచ్చి ఎంపీ అయితే అయ్యింది, కానీ కథానాయికగా తన రేంజ్ మాత్రం పడిపోయింది. ఆమె సినిమాలకు కొన్నేళ్ల నుంచి మినిమం ఓపెనింగ్స్ కూడా ఉండట్లేదు. ధకడ్ అనే సినిమా మీద వంద కోట్ల బడ్జెట్ పెడితే వసూళ్లు ఐదు కోట్లు కూడా రాని పరిస్థితి. దీని తర్వాత కంగనా నుంచి రావాల్సిన ప్రెస్టీజియస్ మూవీ Emergency అయితే వాయిదాల మీద వాయిదాలు పడుతూ విడుదలకే నోచుకోవట్లేదు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ హయాంలో విధించిన Emergency నాటి పరిస్థితుల ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది. ఇందులో ఇందిరాగాంధీ పాత్రను పోషించడమే కాక స్వీయ దర్శకత్వంలో ఈ చిత్రాన్ని రూపొందించింది కంగనా. అయితే బీజేపీ వాళ్లు కొన్నేళ్ల నుంచి తెర వెనుక ఉండి తీయిస్తోన్న ప్రాపగాండా సినిమాల్లో ఒకటిగా దీన్ని ప్రతిపక్షాలు తెర మీదకు తీసుకురావడం, కంగనా మీద పెరిగిన వ్యతిరేకతను కూడా దీనికి ఉపయోగించడంతో సినిమాకు మినిమం బజ్ క్రియేట్ కాలేదు. దీనికి తోడు వివాదాలు కూడా ఈ చిత్రాన్ని వెంటాడుతున్నాయి. ఇందిరాగాంధీని బ్యాడ్ లైట్లో చూపించేలా ఉన్న ఈ సినిమాను కాంగ్రెస్ వాళ్లు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఈ చిత్రాన్ని బ్యాన్ చేయాలని కూడా చూస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సెప్టెంబర్ ఆరున ఎమర్జెన్సీని రిలీజ్ చేయాలని మేకర్స్ భావించారు. కానీ రిలీజ్ డేట్కు సినిమా రాలేకపోయింది. తాజాగా ఇచ్చిన స్టేట్మెంట్లో అన్ని అవాంతరాలను దాటి త్వరలో సినిమాను తీసుకొస్తామని చెబుతోంది. అయితే సెన్సార్ బోర్డ్ ఈ సినిమాపై అభ్యంతరాలు లేవనెత్తి క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇవ్వకపోవడం, బాంబే హైకోర్టు కూడా సెన్సార్ను మేము ఆదేశించలేమని చెప్పేయడంతో నెట్టింట్లో సినిమాలో ఇందిరా డార్క్ సీక్రెట్స్ ఏంటో చూపించి ఉంటారనే చర్చ నడుస్తోంది.
Kandahar hijack web series I C eight one ఫోర్ను కేంద్ర ప్రభుత్వం ఎందుకు అంత సీరియస్గా తీసుకుంది? హోంశాఖ అభ్యంతరం వ్యక్తం చేసేంతగా నెట్ఫ్లిక్స్ ఆ వెబ్ సిరీస్లో ఏం చూపించింది? ఇక్కడ సిరీస్ తీసి ఒకరు, అభ్యంతరం వ్యక్తం చేసి మరొకరు ఏ ఏ వర్గాలకు ఇన్స్పిరేషన్గా నిలిచారు?
తాజా web series I C eight one four the Kandahar hijack పై గత కొద్ది రోజులుగా తీవ్ర వివాదం నడుస్తోంది. ఈ అంశంపై సీరియస్ అయిన కేంద్ర ప్రభుత్వం నెట్ఫ్లిక్స్ సంస్థకు సమన్లు జారీ చేసింది. వివాదాస్పద అంశాలపై క్లారిఫికేషన్ ఇవ్వాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలో Netflix India content head Monica Shergill తాజాగా కేంద్ర సమాచార ప్రసార శాఖ అధికారుల ముందు హాజరయ్యారు. వెబ్ సిరీస్కు సంబంధించిన పలు విషయాలపై వారికి వివరణ ఇచ్చారు. ఇకపై దేశ ప్రజల మనోభావాలకు భంగం కలిగించే కంటెంట్ తమ ఓటీటీలో కనిపించదని వెల్లడించారు. మోనికా షెర్గిల్ సుమారు నలభై నిమిషాల పాటు కేంద్ర సమాచార ప్రసార శాఖ అధికారులకు తన క్లారిఫికేషన్ ఇచ్చారు. ఈ విచారణలో భాగంగా హైజాకర్ల అసలు పేర్లను ఎందుకు వెల్లడించలేదు, వారికి హిందువుల పేర్లు ఎందుకు పెట్టారు, హైజాకర్లను సాఫ్ట్ కార్నర్ ఉన్నట్లు ఎందుకు చూపించారు, చర్చలు జరిపే వారిని బలహీనులుగా ఎందుకు ప్రొజెక్ట్ చేశారు అని ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో తమ వెబ్ సిరీస్లోని పూర్తి కంటెంట్ను మరోసారి పరిశీలిస్తామని మోనికా షెర్గిల్ వెల్లడించినట్లు తెలుస్తోంది. పిల్లలకు సంబంధించిన కంటెంట్ విషయంలోనూ జాగ్రత్తలు తీసుకుంటామని నెట్ఫ్లిక్స్ ప్రకటించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కాందహార్ విమాన హైజాక్ కథాంశంతో రీసెంట్గా I C eight one four the Kandahar hijack అనే పేరుతో ఓ వెబ్ సిరీస్ తెరకెక్కింది. ఈ వెబ్ సిరీస్ నెట్ఫ్లిక్స్ వేదికగా స్ట్రీమింగ్ అయింది. అయితే ఈ విమానాన్ని హైజాక్ చేసింది పాక్ ఇస్లామిక్ ఉగ్రవాదులు. ఇబ్రహీం అఖ్తర్, సన్నీ ఖాజీ, సాహిద్ సయ్యద్, మిస్త్రీ జహూర్, షకీర్ విమాన హైజాక్లో పాల్గొన్నారు. కాగా ఈ వెబ్ సిరీస్లో హైజాకర్ల పేర్లను మార్చారు. వాస్తవ ఘటనలో ముస్లిం టెర్రరిస్టులు పాల్గొనగా ఈ వెబ్ సిరీస్లో విమాన హైజాక్లో పాల్గొన్న వారి పేర్లు భోళా, శంకర్, బర్గర్, డాక్టర్ అని పెట్టారు. వారిని సమానత్వమున్న వ్యక్తులుగా చూపించారు. దీంతో వివాదం మొదలైంది. వెబ్ సిరీస్ మేకర్స్ కావాలనే ముస్లిం పేర్లకు బదులుగా హిందువు పేర్లు పెట్టి హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నారని విమర్శలొచ్చాయి. సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే కేంద్రం తీవ్రంగా పరిగణించి సమన్లు జారీ చేయడం, వారు క్షమాపణలతో తమ తప్పు దిద్దుకుంటామని చెప్పడం జరిగిపోయాయి.
The Kashmir files cinema విడుదలైన మొదటి నుంచి ఎన్నో విమర్శలు ఎదుర్కొంటూనే ఉంది. సోషల్ మీడియా, టెలివిజన్ మీడియాలో ఎప్పుడూ హాట్ టాపిక్ గానే నిలిచింది. అందుకు కారణం కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన జాతీయ అవార్డుల్లో ఈ సినిమా రెండు అవార్డులను అందుకోవడమే. జాతీయ సమగ్రతా చిత్రంగా ఈ సినిమా ఎంపికవగా, అలాగే చిత్రంలో నటించిన పల్లవి జోషికి ఉత్తమ సహాయ నటిగా జాతీయ అవార్డు వరించింది. అయితే ఈ సినిమాకు జాతీయ సమగ్రతా చిత్రంగా అవార్డు ఇవ్వడంపై ఆ మధ్య పెద్ద చర్చ జరిగింది.
The Kashmir files release అయిన టైంలో ఎంతటి వివాదం రాజేసిందో అంతకంటే ఎక్కువగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన జాతీయ అవార్డులు వివాదాన్ని సృష్టించాయి. ఇప్పటికే ఒక అజెండాతో తీసిన ఇలాంటి చిత్రానికి సమగ్రతా చిత్రంగా అని చెప్పే అర్హత లేదని తమిళనాడు సీఎం స్టాలిన్ బహిరంగంగానే విమర్శించారు. తొంభైవ దశకంలో కశ్మీర్ పండిట్లపై జరిగిన ఊచకోత విషయంలోని తప్పులను దర్శకుడు వివేక్ అగ్నిహోత్రి ఒక కోణంలోనే చూపించారని, దానివల్ల ఓ వర్గం మీద తప్పుడు అభిప్రాయాలు వ్యక్తమయ్యాయని, ఇప్పటికే వచ్చిన ఎన్నో విమర్శలను బేస్ చేసుకునే స్టాలిన్ ఇలా మాట్లాడినట్లుగా డీఎంకే వర్గాలు చెప్పుకొచ్చాయి. అసలు సమైక్యత ప్రశ్నే లేని కశ్మీర్ ఫైల్స్ను సమగ్రతా చిత్రంగా ఎలా గుర్తిస్తారని లెఫ్ట్ వింగ్ సపోర్టర్స్ విమర్శించారు. గతంలో ఈ విభాగంలోనే పురస్కారం అందుకున్న Bombay, Roja, Rudraveena, Saptapadi, Border, Mister and Missus Iyer, Pukar ఇతర సినిమాల్లో జాతీయ స్థాయిలో సమైక్యవాదం గురించి బాగా చూపించారని, మానవతా విలువలు, సమైక్య జీవన సిద్ధాంతంతో పాటు మనుషులంతా ఒకటేనన్న సందేశం బాగా తెరకెక్కించారని గుర్తు చేశారు. కానీ ఇవేమీ కశ్మీర్ ఫైల్స్లో ఎక్కడున్నాయని ప్రశ్నించారు. నిజానికి కశ్మీర్ పండితుల వివాదాలు ఇతివృత్తంగా ఈ సినిమాను నిర్మించారు. కశ్మీర్ బిడ్డలుగా అక్కడి ముస్లింలకు ఎంత హక్కుందో పండితులకు కూడా అంతే హక్కుంది. వారు సైతం అసలు సిసలు భూమిపుత్రులు.
కశ్మీర్ లోయ నుంచి భయంతో ఇతర ప్రాంతాలకు శరణార్థులుగా వెళ్లిన వారిలో అత్యధికులు కశ్మీరీ పండితులనేది కూడా వాస్తవం. సినిమాలో పుష్కర్నాథ్ పండిత్గా నటించిన అనుపమ్ ఖేర్ స్వయానా కశ్మీరీ పండితుడు. కశ్మీర్ లోయలో ఉగ్రవాదంపై నిర్మించిన వివిధ సినిమాల విషయంలో లేని వివాదం కశ్మీర్ ఫైల్స్ పై ఎందుకు తలెత్తింది? రాజకీయ పక్షాల విమర్శలు ఎలా ఉన్నా కశ్మీర్ ఫైల్స్ ఒక ప్రచార ఎత్తుగడ అని అత్యున్నత నిఘా సంస్థ రా అధిపతిగా సుదీర్ఘకాలం పనిచేసి కశ్మీర్లో ఉగ్రవాదం అణచివేయడంలో కీలక పాత్ర వహించిన ఏఎస్ దులాత్ వ్యాఖ్య ఇక్కడ హైలైట్గా చెప్పుకోవాలి. ఇక సినిమా మాధ్యమం ద్వారా భావోద్వేగ రాజకీయాలు చేస్తే తట్టుకోవడం కష్టమని విపక్షాలు ఆందోళన చెందుతున్నాయి. ఏ సినిమానైనా వివాదాస్పదం చేసి రచ్చకీడ్చితే ప్రాచుర్యం లభిస్తుంది. సాక్షాత్తు ప్రధాని ఆ టైంలో కశ్మీర్ ఫైల్స్ను ప్రశంసించడాన్ని వివిధ వర్గాలు విమర్శించాయి. అయితే దేశంలోనూ విదేశాల్లోనూ ఆ సినిమాపై విశేష ఆసక్తి వ్యక్తమైంది. అమెరికా మొదలు ఆఫ్రికా వరకు కశ్మీర్ ఫైల్స్ జోరుగా ఆడింది. కానీ దుబాయ్ సహా గల్ఫ్ దేశాల్లో మాత్రం ఈ సినిమాను ప్రదర్శించలేదు.
గత కొన్నేళ్లుగా బాలీవుడ్లో నిజ జీవిత ఘటనల ఆధారంగా సినిమాలు తెరకెక్కుతున్నాయి. అందులో కొన్ని సినిమాలు కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారితే మరికొన్ని ప్రేక్షకులను ఆలోచించేలా చేస్తున్నాయి. The Kashmir Files movie Bollywood ఇండస్ట్రీలో పెద్ద సంచలనమే క్రియేట్ చేసింది. ఈ సినిమాపై కొన్ని వివాదాలు రేగినా పెద్ద విజయాన్నే సాధించింది. ఈ ప్రాసెస్లోనే the Kerala story cinema Kerala సహా దేశవ్యాప్తంగా పెద్ద వివాదాన్నే రాజేసింది. ఇప్పటికీ ఆ సినిమా గురించి చర్చ ఎప్పుడొచ్చినా ముందుగా కాంట్రవర్సీనే మాట్లాడుతుంది.
The Kashmir files సినిమాలో కశ్మీర్లో హిందువులపై అక్కడి ముష్కరులు జరిపిన ఊచకోతను కళ్లకు కట్టినట్లు చూపించారు దర్శకుడు వివేక్ రంజన్ అగ్నిహోత్రి. అదే కోవలో ప్రముఖ నిర్మాత విపుల్ అమృత్ లాల్ షా కేరళ స్టోరీని నిర్మించారు. సుదీప్తో సేన్ డైరెక్ట్ చేసిన ఈ సినిమా టీజర్ విడుదలైనప్పటి నుంచి టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. The Kerala story సినిమాను రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇస్లాం మతంలోకి మార్చబడి వారిని అక్రమంగా ఐఎస్ఐఎస్ మరియు ఇతర ఇస్లామిక్ యుద్ధ ప్రాంతాలకు అక్రమ రవాణా చేయబడిన కేరళలోని హిందూ మహిళల కథల చుట్టూ తిరిగే స్టోరీ అంటూ చిత్ర దర్శక నిర్మాతలు మీడియాకు తెలిపారు. ఎప్పుడైతే మేకర్స్ ఈ స్టేట్మెంట్ ఇచ్చారో అప్పటి నుంచి the Kerala story జనాల నోళ్లలో నానింది. కేరళలో దాదాపు ముప్పై రెండు వేల మంది మహిళలు తప్పిపోవడం వెనక జరిగిన నిజ జీవిత సంఘటనల ఆధారంగా తెరకెక్కించినట్టు చెప్పారు. అలా వెళ్లిపోయిన మహిళలు అతివాద ఇస్లాం తీవ్రవాద గ్రూపుల్లో చేరినట్టుగా చెప్పారు. అంతేకాదు, వారిని అక్కడ సెక్స్ బానిసలుగా మార్చి అంగట్లో సరుకుగా మార్చినట్టు చూపించారు. The Kerala story విడుదలను అక్కడ ప్రభుత్వంతో పాటు ప్రతిపక్ష కాంగ్రెస్ సహా పలు పార్టీలు వ్యతిరేకించాయి. కేరళ ఇమేజ్ను దెబ్బతీసే విధంగా ఈ సినిమాను రూపొందించారన్నారు. మత విశ్వాసాలను దెబ్బతీసేందుకు ఓ వర్గం వాళ్లు ప్రయత్నాలు చేస్తున్నారంటూ ఐయుఎంఎల్ వంటి పార్టీలు తమ వాదనను బలంగా వినిపించాయి. దీంతో సినిమా సింగిల్ స్క్రీన్ థియేటర్లలో రిలీజ్కు నోచుకోలేదు. కేరళలో అతి తక్కువ స్థాయి మల్టీప్లెక్స్లలో మాత్రమే బొమ్మ రిలీజ్ అయింది.
కేరళకు చెందిన క్రిస్టియన్ అసోసియేషన్ మాత్రం ఈ సినిమా విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కేరళలో లవ్ జిహాద్కు బలైన కుటుంబాల గాథను ఈ సినిమా ఆవిష్కరిస్తుందని తెలిపారు. కేరళలో హిందువుల ఓట్లను దృష్టిలో ఉంచుకొని మత విద్వేషాలను రెచ్చగొట్టేందుకు, మతపరమైన పోలరైజేషన్కు కారణమయ్యేలా బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం సినిమా ప్రసారానికి అనుమతి ఇచ్చిందని అధికార లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఎల్డీఎఫ్, ప్రతిపక్ష యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్ యూడీఎఫ్ ఆరోపించాయి.
రీసెంట్గా వచ్చిన తంగలాన్, యానిమల్ సినిమాలు కూడా మనోభావాల విషయంలో కొందరిని బాధపెట్టాయి. మూలవాసుల అన్టచబిలిటీ పేరుతో దర్శకుడు పా రంజిత్, ఆల్ఫా మేల్ పేరుతో సందీప్ రెడ్డి ఎంతో మందికి టార్గెట్ అయిపోయారు. ఇక్కడ దర్శకుల వాక్ స్వాతంత్రం శృతిమించడంతోనే ఇలా వివాదాల్లోకి వెళ్తున్నారు అని అనుకోవచ్చా?
దర్శకుడు తాను చెప్పాలనుకున్న విషయాన్ని సాఫ్ట్గా చెబితే పబ్లిక్లోకి వెళ్లదనుకుంటే కాస్త గట్టిగా చెప్పాలనుకోవడం తప్పు కాదు. కాకపోతే దానికిచ్చిన లాంచింగ్ మనోభావాలను దెబ్బతీయడమే టార్గెట్ అయితే అది ఖచ్చితంగా మిస్ఫైర్ అవుతూ ఉంటుంది. దర్శకుడు పా రంజిత్ తంగలాన్ రిలీజ్కు ముందు అంటరానితనంగా మాట్లాడడం సినిమాకు చేసుకుంటున్న ప్రమోషన్గా ఆడియన్స్కు అర్థమైంది. ఇక సినిమాలో బుద్ధుడి తల నరికి సింబాలిక్గా ప్రేక్షకులకు ఏం చెప్పాలనుకున్నాడు? మూలవాసుల పేరుతో ద్రవిడవాదాన్ని తలకెత్తుకున్న పా రంజిత్ తాను చేసే ప్రతి సినిమాలో అగ్రవర్ణాలను పనిగట్టుకుని మరీ కార్నర్ చేయడం కూడా తమిళనాడులో అతను నిత్యం న్యూస్ మేకర్ అయ్యేలా చేస్తున్నాయి. కాకపోతే రైట్ వింగ్ పా రంజిత్ అప్రోచ్ను తప్పుపడుతూనే ఉన్నారు. ఔరంగాబాద్లో ఓ ఫిల్మ్ ఫెస్టివల్లో పాల్గొన్న జావేద్ అఖ్తర్ ప్రస్తుత సినిమా పరిస్థితుల గురించి ఆందోళన వ్యక్తం చేస్తూ ఇటీవల బ్లాక్ బస్టర్ అందుకున్న యానిమల్ సినిమాను పరోక్షంగా ప్రస్తావించాడు. యానిమల్ లాంటి సినిమాలు భారీ విజయాన్ని నమోదు చేయడం ప్రమాదకరమని తెలిపాడు. ఈ సినిమాలో ఒక సీన్లో హీరో తన ప్రేమను నిరూపించుకోవడానికి హీరోయిన్ను బూట్లు నాకాలని అడగడం, అలాగే మరొక సీన్లో మహిళను చెంపదెబ్బ కొట్టడం సరైందేనని చెప్పడం వంటి ఉంటాయి. అయితే ఇలాంటి సీన్లు ఉన్నప్పటికీ ఆ సినిమా సూపర్ డూపర్ హిట్గా మారిందని, ఇలాంటి చిత్రాలను ప్రేక్షకులు ఎలా హిట్ చేస్తున్నారో అర్థం కావడం లేదని జావేద్ అఖ్తర్ అభిప్రాయపడ్డారు. సమాజానికి ఇది ఎంతో ప్రమాదకరం అని ఆయన ఆందోళన చెందారు. దీనికి కౌంటర్గా సందీప్ స్పందిస్తూ మీర్జాపూర్ నిర్మించిన సమయంలో ఇదే విషయాన్ని ఆయన తన తనయుడు ఫర్హాన్ అఖ్తర్కు ఎందుకు చెప్పలేదు? ఆ సిరీస్లో చాలా అసభ్య పదాలుంటాయి. ఇప్పటివరకు నేను దాన్ని చూడలేదు. మా సినిమాలపై వ్యాఖ్యలు చేసే ఆయన తన కుమారుడి వర్క్ను ఎందుకు చెక్ చేయడం లేదు అని ప్రశ్నించాడు.